Good, thank you.
ఏంటి హ్యాపీగా ఉన్నావు?
నీకు ఆ విషయం తెలుసా?
ఏంటో?
కిట్టు
ఎవర్రా?
పెళ్లి కొడుకు అయినా.
ఆయన పేరు బాగా హ్యాపీగా నవ్వుతున్నారు.
మనస్ఫూర్తిగా నవ్వేయండి సార్.
ఎందుకు?
రేపు నుంచి నవ్వలేం.
అదేంట్రా?
పెళ్ళి అయిపోతే అంతేనా అయినా.
పెళ్ళి ఆ మేడం ఏంటి అసలు ఏం మాట్లాడట్లేదు?
మాధురి గారా?
మాధురి గారు ఏం మాట్లాడట్లేదు.
వాళ్ళు అంతేరా నాయన.
ఎవరు?
ఆడోళ్ళు.
ఆడోళ్ళు ఏంటో?
పెళ్లిలోనేమో నవ్వరు.
నిజ ఏంటో?
పెళ్లి చూపులో మాట్లాడరు, పెళ్లిలో మాట్లాడరు.
తర్వాత
పెళ్ళి అయ్యాక మనల్ని మాట్లాడినెవరు.
పెళ్ళయ్యాక మగాళ్ళు మాట్లాడినెవరు?
యా.
ఎవరు చెప్పారా నీకు?
అక్కడ కనపడుతున్నారా?
ఎవర్రా?
అల్లరి పిల్ల.
ఎవర్రా అల్లరి పిల్ల?
లావణ్య గారు. అయ్యో బాబోయ్.
ఏంటో?
లావణ్య గారితో మామూలు కొడదు మరి.
నిజంగా?
యా.
ఏంటంటావు?
మేడం మీ వయసు ఎంత?
మేడం మీ వయసు ఎంత మేడం? లావణ్య గారు.
బాగా మాట్లాడుకుండు.
యా ఎందుకు?
ఇద్దరు లేడీస్ కలిసారా?
ఏం జరుగుతుందంటావు?
సిటీ ఫాటా.
సీటీ పాట ఏం కాదు మేడం. ఏం మాట్లాడుకుంటున్నారు?
డ్వాక్రా గ్రూప్ కూడా ఇచ్చా.
ఏ మేడం మీ మమ్మీయే కదా?
జాగ్రత్తగా మాట్లాడే.
ఎవరు?
పుష్పవతి గారు.
అవునండి, పుష్ప మేడం ఆవిడేనా?
జాగ్రత్తగా ఉండరా నాయన.
ఏరా?
ఆవిడ కానీ కోపం వచ్చిందనుకో,
ఆవిడ కోపం వస్తే అబ్బో,
శివగామి. ఆవిడ మాటే శాసనం.
ఆహా, మరి ప్రేమగా ఉంటే
మమతల తల్లి.
మమతల తల్లి.
Yeah.
Sir love marriage arrange మ్యారేజా?
అడగకూడదు నాయన.
అడగకూడదు.
చూస్తే తెలుస్తలేదా?
ఏంటో?
పక్కాగా లవ్ మ్యారేజ్.
అంటే లవ్ మ్యారేజా సార్?
సార్ గురువుగారు నన్ను పెళ్లి చేసుకోమంటారు వద్దా?
చేసుకోండి.
ఇప్పుడు కదా మాట, ఒక 6 నెలలు పోయిన తర్వాత చెప్పండి.
6 నెలలు పోయిన తర్వాత చెప్పాలి.
యా.
పెళ్లి కుదిరేవాడు జాగ్రత్తగా మాట్లాడు.
మా అత్తయ్య గారు ఒప్పేసుకున్నారు.
మీ అత్తయ్య గారు ఒప్పేసుకున్నారు.
యా.
మీ అత్తయ్య గారు ఎవర్రా?
ఇంకెవరు, లావణ్య గారే.
అవే మీ మమ్మీ పేరు లావణ్యనా? అవునా?
అయ్యో నీ పేరేంటి?
సాయి.
సాయి. జాగ్రత్తగా మాట్లాడు. వర్షి ఏమైందిరా?
వర్షి
ఏమైందిరా?
నా కోసం ఫ్లవర్ తెచ్చింది.
ఫ్లవర్ వీడి కోసం తీసుకొచ్చావు వర్షి?
అయ్యో బాబోయ్. ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ హీరో నువ్వే.
మామయ్య గారు సంబంధం ఓకే చేసేయండి.
ఏమైందిరా?
కిట్టి బ్రో, నీ పెళ్లిలో నాకు పెళ్లి సెట్ అయిపోయింది. ఏం చేస్తే
ఏం చేస్తున్నాడు రా?
ముక్కులో ఏలటికి వెళ్ళి
ముక్కులో వేలు తీవా?
అప్పుడప్పుడు తీస్తాడు.
ఎప్పుడు తీస్తావు?
అన్నం తిన్నప్పుడు.
తర్వాత
మళ్ళీ పెట్టేసుకుంటాడు.
అలా కాదు, అలా పెట్టుకోకూడదే, బ్యాడ్ హ్యాబిట్.
సరే కానీ వర్షి, ఆ ఫ్లవర్ ఎవరికి? అయిపో.
ఏమైందిరా?
ఏం చేస్తున్నారు అయ్యగారు? అయ్యో
ఏమైందో?
ఆయన కూడా నవ్వేస్తున్నారు.
ఎందుకో?
నా జీవితం కూడా నాశనం అయిపోవాలని.
నోర్మే, ఏం కాదు, అలా కాదు.
ఎక్కడే ఉన్నారు వెనకాల?
ఎవరు?
మా చిన్న అత్తయ్య గారు.
చిన్న అత్తయ్య గారు ఎవర్రా?
మా లావణ్య అత్తయ్య గారే.
మీ లావణ్య అత్తయ్య గారే. లావణ్య అత్తయ్య గారు ఏం చేస్తూ ఉంటారండి?
బుర్ర తింటూ ఉంటుంది.
జాగ్రత్తగా మాట్లాడు. చెప్తున్నాడండి మీ గురించి, వినలేదు మీరు. ఏంటంటున్నారు ఆవిడ?
మాట్లాడుకుందిలే.
ఎందుకురా?
ఎవరిదైనా పోరాడొచ్చు కానీ లేడీస్తో పోరాడలేము. హేమ గారు వచ్చారు రాయ్.
హేమ గారు వచ్చారా?
Hema madam, hi madam. అయిపోయిందండి, ఇంకా ఉందా?
ఏంట్రా?
ఫౌండేషన్.
ఫౌండేషన్ కాదు. Next Jashu. Who's Jashu here?
Hi hi. అయ్యో బాబోయ్,
ఏమైందిరా?
ఎంత సిగ్గుపడిపోతుంది ఏంటి?
అంత సిగ్గుపడిపోతావు ఏంటమ్మా?
కొంచెం దాచుకో.
ఎందుకో?
పెళ్లి చూపులకు ఉపయోగపడుతుంది.
నోర్మే, పెళ్లి చూపులకు ఉపయోగపడతావు ఏంటి? జాగ్రత్తగా మాట్లాడు.
మాట్లాడేనా?
మాట్లాడు.
హాయ్ జాషు.
హాయ్.
ఏ క్లాసు?
6.
జాషు క్లాసు రైమింగ్ ఇంకేమన్నాడు? జాషు
జాషు చిన్న పాట పాడవా?
నా పాట రాదు.
పాట రాదా? ఆహా, జాషు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? చైత్ర. చెన్నై చైత్రం. చెన్నై చైత్రం ఏంటి?
సరే కానీ జాషు, సినిమాలు చూస్తావా?
జాషు
ఎవరు నీ ఫేవరెట్ హీరో?
పవన్ కళ్యాణ్.
ఏమైందిరా?
Power star.
Power star. ఇగో వీళ్ళిద్దరు వచ్చారు, సాంగ్ అయితే పాడించేద్దాం. Come on both of you.
Hi Chaitu.
Hi.
కొంచెం ముందుకు రండి.
కొంచెం ముందుకు రండి. Summer forward. ఏదో ఒక సాంగ్, మంచి సాంగ్.
నేను పాడేనా?
నువ్వు పాడు.
జాషు గురించి.
జాషు గురించి పాడు.
పర్వాలేదా?
పర్వాలేదు.
మీ అత్త ఏముందా?
మీ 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 అత్త ఎవర్రా?
లావణ్యత్త.
లావణ్య గారు బిజీగా ఉన్నారు.
అర్జెంటుగా ఫోన్ చేసేయి.
ఎవరికి?
సురేంద్రరావు గారు.
ఆయన ఇక్కడ లేరు కదా.
నైజీరియా చేసేయి.
చేసేసి పర్మిషన్ ఏం కాదు, పర్వాలేదు కదా.
పర్మిషన్ అడుగు.
ఆల్రెడీ ఒక పాట పాడు నీకోసమే.
నీకోసమే. జాషు నువ్వంటే ఫిచ్చే,
అయ్యో బాబోయ్,
నీకోసం లంచకొచ్చే,
నిజంగా
ఊడింది నా నెత్తి మీద వచ్చే.
నోరు. వీళ్ళిద్దరు వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరి కోసం ఒక మంచి పాట ఏదైనా, ఒక మంచి పాట ఏదైనా పాడండి మీ ఇద్దరు.
పాడండి, పాడండి.
ఇటు రండి, come here.
Hi sir, Surendrarao గారు, నచ్చానా?
అదే సార్ నచ్చలేదు అంటున్నారు.
జాషుకి నచ్చానంట.
నోర్, ఈ బాబు ఇప్పుడే అంది కదా.
జాషు నా కోసం ప్రాణం ఇచ్చేస్తుందంట.
అయ్యే మరి నువ్వేస్తావా?
నేను ప్రాణం ఇస్తాను కానీ ఫోన్ ఇవ్వను.
ఫోన్ ఎందుకు ఇవ్వరా?
బుజ్జి కన్నా,
బుజ్జి కన్నా ఇంకేమన్నా. ఏంటి అమ్మాయి సిగ్గుపడుతుంది?
దండం పెట్టుకుంటుంది, ఆగు
దాని రెడీ.
వెన్నెలవే వెన్నెలవే దాటి వస్తావా విరహాల జోడి నీవే.
చూసారా గురుగారు, నేనే జోడి అంట.
నోర్మే, నువ్వు జోడి కదా, అలా పాట పాడుతున్నారు.
సరే పాడండి, మా జోడి బాగుందండి.
నీకు పూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
పిల్ల,
ఏ పిల్ల?
ఈ పిల్ల, ఆల పిల్ల,
ఎవరి పిల్ల?
సురేంద్ర గారి పిల్ల, లావణ్య గారి పిల్ల,
ఎవరా పిల్ల?
జాష్ పిల్ల.
జాస్ పిల్ల కాదు ఆ బాబు, జాషు అంతే.
పాట పాడనే. అందాల రాక్షసివి.
ఈ అమ్మాయా?
ఈ పిల్ల ఎవరు?
ఏం నువ్వారమ్మా? చైత్రిక.
కొంచెం ముందుకు రాయక.
కొంచెం
ఏం తింటాం?
అన్నం.
అన్నం తింటావు.
చూసావా?
అవును చూశాను.
నువ్వు కూడా అన్నం తిను, కొంచెం తెల్లగా అవుతావు.
అన్నం తింటే ఏమవుతామో? నోర్మే,
నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగు.
అడుగు, కమాన్ కమాన్, కుస కుస.
అడగండి అమ్మా.
నా డ్రెస్ బాగుందా?
So far so far so far.
Dress
మరి నా డ్రెస్?
వావ్. ఏమైందిరా?
My favourite purple purple purple, so beautiful, so elegant, just looking like a wow.
వాళ్ళిద్దరు వావా?
నువ్వైతే
నేను వ్యాక్.
నీకు ఏ కలర్ ఇష్టం?
నాకు బ్లాక్ కలర్.
వావ్. అలా కాదు, ఇంకా ఆరెంజ్. వావ్ వావ్. ఇంకా my God wow.
అవి ఇచ్చి కలర్ ఇంకా ఆ తర్వాత అయ్యి బాబు,
ఏమైందిరా?
లావణ్యారు కోపం వచ్చి ఒక్క తన్ను తన్నారనుకో, దెబ్బకెళ్ళి విజయవాడలో పడతాం.
మరి ఏమందాం?
మేడం గారు కొంచెం గట్టిగా తనండి.
ఎందుకో?
హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు.
హైదరాబాదే వెళ్ళం.
ఓయ్ జాషు, మీ తాతయ్య ఎక్కడున్నారు?
సత్యనారాయణ గారు ఒకసారి రండి సార్.
ఎందుకో అక్షంతరేసి వెళ్ళండి రండి సార్.
అక్షంతలేసి వెళ్దురు. మన ఇద్దరికి.
నోర్మే, మీ ఇద్దరికి ఎందుకు వెళ్తారు? అక్కడ కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కుదిరి ఉండే.
లావణ్య గారు ఓకే చేసేయండి. ఇంకా
నువ్వు ఏంటి ఓకే చేశాడు? ఓకే, ఏమంటున్నారు?
2 కోట్లు కట్నం ఇస్తారంట.
2 కోట్లు కాదు, నిన్ను అడుగుతున్నారు.
కొలవేరి కొలవేరి కొలవేరిది.
ఫుల్గా పాడేశారే.
ఫుల్ ఇంకా ఉందా?
డిస్టెన్స్ లో నా moon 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 colour white white background night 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 colour black. Why this Kolaveri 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 the. Why this Kolaveri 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 the. White skin girl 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 heart black. Ice ice meat meat why future dark. Why this Kolaveri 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 the. Why this Kolaveri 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 the. Kind the glass, only English. Hand the glass, glass the scotch, ice full of tear, empty life, girl come, life reverse tear. I love love, oh my love, పిచ్చోడు మీ కవ్వు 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 షోడి కవ్వు. I want hear నవ్వు. God God I am saying నవ్వు, she happy నవ్వు. This song for boys, boys, sing song boys.
Wow, super. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. విన్న వాళ్ళు మాత్రం సూపర్, చాలా బాగా పాడావు.
సూపర్ పాడావు. నీకు తమిళ్ కూడా వచ్చా?
తమిళ్ కూడా వచ్చా? తమిళ్ రాదా? హిందీ వచ్చా?
నాకు వచ్చి హిందీ.
హిందీలో అంటే ఏదైనా ఒక డైలాగ్ చెప్పరా.
భయ్యా తోడా ఫేజ్ డాలో.
అవునా, వాళ్ళకి వచ్చంట. సరే కానీ
కరుణ్ బ్రో ఏంటి ఇంకా పెళ్లి చేసుకోవా?
పెళ్ళి అంటే పెళ్లి చేసుకుంటా ఎవర్రా?
కరుణ్ బ్రో, మురళీ బ్రో, మురళీ బ్రో ఎన్ని పెళ్ళిళ్ళకి వెళ్తావు బ్రో, నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవట్లేదు.
నిజంగానా?
వెళ్ళిపోయాడు అలాగైనా.
ఎక్కడికో
అలా లోపలికి వెళ్ళిపోయాడు. బాబు నీకు ఫెయిల్ అవ్వలేదమ్మా, గట్టిగా అరుస్తున్నావు.
ఎవరో?
విష్ణు బ్రో.
విష్ణు బ్రో
ఆయన గురించి చెప్పట్లేదని అరుస్తున్నాడు.
ఆయన గురించి ఏం కాదు, ఆయనకి పెళ్ళి అవ్వలేదా?
ఇంకా అవ్వలేదంట.
విష్ణు గారు మీకు మ్యారేజ్ అవ్వలేదు కదా? అవ్వలేదు, నోర్మే, ఎందుకు అవ్వదు?
ఇంకా అవ్వదులేండి. ఇంకా
అవుతుంది డెఫినెట్గా. మీరు కూడా నోర్మే, ముగ్గురు కాదు ఒక్కరు చాలండి.
ఇంకో ముగ్గురిని పెళ్లి చేసుకో.
ఓకే, ఒకరిని పెళ్లి చేసుకోవాలని మనసారా కోరుకుందాం. ఎవరు?
సూరిబాబు గారు.
సూర్యబాబు గారు ఎక్కడున్నారు ఆయన?
హలో సూరిబాబు గారు, బాగున్నారండి?
ఆయన ఎవరు?
సూరిబాబు గారు. సూరిబాబు గారు ఉన్నారా?
ఆ డైలాగ్ మీ మీద పెట్టారా? Next question.
Okay, second తెలుసా?
మీకు సెకండ్ తెలుసు కదా.
సంవత్సరానికి ఎన్ని సెకండ్లు ఉంటాయి?
సంవత్సరానికి
చచ్చింది గొర్రె.
చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. అయితే నీతో మాట్లాడు పో.
చెప్పరా.
ఎవర్రా?
బంగారం.
ఎవరు ఈ అమ్మాయి బంగారమా?
యా.
ఏ బంగారం రా?
చెట్టుకి నీరు పోస్తే పువ్వు ఎరువు వస్తుంది కదా,
ఆ బంగారం ఈ అమ్మాయి?
యా, ఆ అమ్మాయి నీళ్ళు పోసింది. ఎన్ని పువ్వులు కాసాయో చూడు.
నువ్వేనా బంగారం? అమ్మో, సరే చెప్పు, సంవత్సరానికి ఎన్ని సెకండ్లు ఉంటాయి?
36 సెకండ్లు.
36.
కలెక్టర్ అయిపోతారా నువ్వా?
సరే నువ్వు చెప్పురా.
ఓయ్ రాజేష్ గారు అమ్మాయి చెప్పు.
తెలీదంట.
నేను చెప్పేనా?
నువ్వు చెప్పు, మొత్తం ఎన్ని సెకండ్లు ఉంటాయి సంవత్సరానికి?
12 సెకండ్లు ఉంటాయి.
12 సెకండ్లు ఉంటాయి.
ఎలా?
ఎలా అంటే జనవరి 2,
జనవరి 2,
ఫిబ్రవరి 2, మార్చి 2, అలా లెక్కేసుకుంటే ఫండ్ డిసెంబర్ 2 వరకు
మొత్తం 12 సెకండ్లు ఉంటాయంట.
శవాష్ కదా. Second second. Thank you thank you thank you.
Jashu,
నేనే నీ బాసు.
నోరమే, బాస్ ఇంకేమన్నాను. సరే కానీ ఇప్పుడు ఎవరిని పిలుద్దాం?
లేడీ బాస్ని.
లేడీ బాస్ ఎవర్రా?
Kingdom of India.
ఎవర్రా?
క్వీను.
ఎవరు?
ఓలన్స్ proprietor, head of the department.
ఎవర్రా?
ఎవరా? భామ.
భామ. ఎవరావిడి?
హేమ గారు.
హేమ గారు. హేమ మేడం ప్లీజ్ ఒకసారి ఇటు రావాలండి.
అయ్యో బాబాయ్,
ఏమైందిరా?
హేమ గారు వచ్చారు. అయ్యో
తెలుసా నీకు?
Sridevi drama company చూస్తున్నా.
Sridevi drama కంపెనీలో చూసావు?
యా, ఆవిడ ఆర్టిస్ట్.
మేడం మీరు ఆర్టిస్ట్ అండి?
అవును.
ఆవిడ ఆర్టిస్ట్ అంట.
యా, నీకు తెలీదా?
నాకు తెలుసు, అంటే నువ్వు అన్నావని ఒకసారి కన్ఫర్మ్ చేసి. ఓకే మాట్లాడు.
Hi madam.
Hi.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
అయ్యో ఒకసారి చేయకండి మేడం.
ఏమైందిరా?
మళ్ళీ
ఏమైందిరా?
ఈవిడే మగధీరలో ఇందు.
మేడం మీరు మగధీరలో ఇందా? ఊ అంటున్నారు.
ఆవిడ అంటారా?
ఎందుకు?
సార్ చూసాం మంది వేసుకొచ్చి కొట్టేస్తాను నిన్ను.
మందు వచ్చే కొట్టరు నిన్ను. సరే మాట్లాడు.
మేడం చిన్న పాట పాడండి,
నాకు రాదుగా,
చిన్న డైలాగ్ చెప్పండి.
రాదుగా.
ఏమీ రాదంటున్నారు ఆవిడ.
ఆవిడంతే డబ్బులు ఇస్తేనే కానీ ఏ డైలాగ్ చెప్పరు.
ఏమైందిరా?
ఆర్టిస్టులు అంతేనా బాబా?
ఆర్టిస్టులు అంతే మేడం. అలా కాదు, సినిమాలు చూస్తారు కదా మేడం. ఇందాక మీ అమ్మాయిని అడిగితే ఏ సినిమాలు చూడనుందా పాప?
Favourite hero
Allu Arjun.
ఏమైందిరా?
Pushpa. Madam sir, madam అంతే. మేడం సినిమాల్లోకి రావాలంటే ఏం చేయాలి?
చేయడం రావాలి.
యాక్టింగ్ చేయడం రావాలి.
మరి ఎలాగ యాక్ట్ చేస్తున్నావు కాబట్టి అయినా సినిమాలోకి రాలేదు.
ఎవరావిడ?
లావణ్య గారని.
ఆవిడ బాగా యాక్ట్ చేస్తుంది ఇందాక నుంచి, ఆవిడ రాలేదు మరి సినిమాల్లోకి. మీరు యాక్టింగ్ స్కూల్కి వెళ్ళారండి?
వెళ్ళకండి,
లేదు. ఎందుకురా?
నేర్పించిన వాళ్ళకే వాళ్ళు యాక్టింగ్ నేర్చుకుంటారు.
యాక్టింగ్ నేర్పించే వాళ్ళే మళ్ళీ యాక్టింగ్ నేర్చుకుంటారండి మీతో పెట్టి. నీ పేరేంటి?
సీను అంట. Seenu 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 cigarette, సీనుగడ ఫిలం బిస్కెట్.
ఏ ఊరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి. మీదే ఊరురా?
పాతపల్లి.
పాతపల్లి అంటే?
ఆయన కొత్తపల్లి కాదు, మరి పాతపల్లి.
అవునా? ఎలా చెప్పగలుగుతున్నావు?
మొత్తం వాసిపోయింది మా పల్లి.
మాసిపోయిందా మీ పల్లి?
యా.
వీళ్ళ ఊరి పేరు పాతపల్లి అని.
రిషి నువ్వు కనపడితే.
రిషియా? అది ఖుషి కదా.
ఏ రిషి అంటే నేను కట్టాలా?
రిషి అని కాదు,
ఏ అనకూడదని రాజ్యాంగంలో రాసిందా?
నోర్మే, రాజ్యాంగంలో ఎందుకు రాసి ఉంటుంది పాట కోసం? దగ్గరకు రారా. హాయ్.
హాయ్.
అయ్యో
ఏమైందిరా?
ఇలా ఉంది.
ఏంజిల్ ఏంజిల్లా ఉంది అంటే వైట్ డ్రెస్, రెడ్ ఫ్లవరు.
నా కోసమేనా? నా కోసం నువ్వంటే నాకు లవ్.
అలాగే పువ్వు ఇంకేమన్నా రోజ్ కలర్ పువ్వు ఇచ్చిందా బాబా?
నీ పేరేంటి?
Rishitha.
Rishitha.
Rishi నువ్వు కనపడితే వాళ్ళ లావణ్యత్తాల అమ్మాయి.
అమ్మాయి ఎవరు? ఇప్పుడు ఇందాక ఇద్దరు వచ్చారు,
మొత్తం ఆవిడ పార్టీయే.
మొత్తం లావణ్య గారి పార్టీ.
లావణ్య గారు అదృష్టవంతురాలు.
ఎందుకో నిజంగా అదృష్టం.
ఆడపిల్లలు వస్తారు కాబట్టి.
ఆడపిల్లలు అయితే చక్కగా పెద్ద అయిన తర్వాత అమ్మానాన్నలు చూసుకుంటారు. నిజంగా గ్రేట్ కదా. మమ్మీకి thanks చెప్పు.
Mummy thanks.
I love you.
ఏమైందిరా?
అదే మదర్ సెంటిమెంట్.
మదర్ సెంటిమెంట్ నిజంగా సూపర్.
సరే కానీ మరి నాకు చెప్పా.
వీరు చెప్పవా?
I love you.
అయ్యి బాబాయ్,
I love you.
అయ్యి బాబాయ్,
ఏమైందిరా?
నా పొలంలో మొలకలు వచ్చాయి.
అవునా?
యా రిషి, నువ్వేం కంగారు పడకు, నీకోసం ప్రాణం ఇచ్చేస్తా, చేసుకో.
ఏమైంది ఇప్పుడు? అబ్బో సరే కానీ
thank you.
రిషితో మాట్లాడు.
నువ్వు జాగ్రత్తగా మాట్లాడే, నాకు I love you చెప్పు.
ఏ ఎందుకు? నీకు I love చెప్పింది.
యా, నా పార్టీయే.
వీటి పార్టీ అన్న నువ్వు? అవునా?
నా పేరేంటి?
తెలీదు.
వెరీ గుడ్ రా నువ్వా.
వీడి పేరు తెలీదు.
ఎక్కడ ఉంటాను తెలుసా?
తెలీదు.
తెలియదంట్రా.
I love you చెప్పేసింది.
ఎక్కడుంటో తెలియకుండా I love చెప్పేసిందా?
ఏ తనకు తెలుసు ఎక్కడుంటాను, తన మనసులో.
ఏమైందిరా? ఎక్కడుంటావు నువ్వు? అబ్బో మనసులోనే గడిది గుడ్డ. చిన్న పాట ఏదైనా పాడు.
వరదల కాదల తన్నే నిన్న వరదల మనసుకు వందే, వరదల కాదల తన్నే నిన్న వరదల మనసుకు వందే, காதலிக்க கைடு இல்ல சொல்லி தாரா வாட்டி, சேர்த்து வச்சா ஆசை இல்ல அள்ளி தாரா வாட்டி, ஏ உசுரா ஓ உசுரா காலிகை மாட்டி, அடியாத்தி ஃபீலே உன்னாத நான் பேரே, உடியார ஓட்டமையிலே உடியான ஓ மாறே.
నేను మొత్తం ఒడియాలు ఎడబడుతుంది ఏంటి?
ఒడియాలు కదా అమ్మాయి, తమిళ్ పాట సూపర్ ఉంది, చాలా బాగా పాడావు.
రంగ నల్ల ఇరుక్కుదు. తమిళ తెలియమా?
తమిళ్ తెలుసా?
తెలీదు.
పాట తెలుసా? వావ్ సూపర్, చాలా బాగా పాడావు.
ఏ మాయే ఇది మాయమా,
ప్రాణము
అరే ఈ లోకమే మయమా, అక్కడ మయమా, అరే ఈ లోకమే మయమా, వేరే ఏ ఆశ లేదే నా గుండెల్లో, వేరే ఏ ఊసే గుండె ఆశల్లో, ఇద్దరికి ఒకే ప్రయాణంతో, ఇద్దరిది ఒకే ప్రాంతంగా,
ఏం చేశారు?
మిక్సింగ్ కొట్టారు అంతా.
మిక్సింగ్ కొట్టారు,
రోట్లో వేసి చితక్కొట్టారు.
నోర్మి, రోట్లో వేసే చితకొట్లు. ఇంకొక
సముద్రంలో పూల జడ ఎత్తుకుంటే పుసను కడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే నిన్ను చూడబుద్దైతాంది రాజుగో, మాట్లాడబుద్దైతాంది రాజుగో, జింటక జింటక.
ఎంత.
మరి ఎవరి కోసం పాడావు?
నా కోసమే పాడింది. నన్ను చూడబుద్ధి అవుతుందంట.
వీడిని చూడబుద్ధి అవుతుందా?
అవునంటే.
ఏమైంది రా పాప నిజంగా చాలా బాగా పాడుతుంది పాటలు. అంటే నిజంగా బాగా పాడుతున్నావు కదా.
ఏ బిడ్డ, ఇది మీ అడ్డ.
ఇది మీదే కదా అడ్డా.
పిల్ల పూలమ్మ పిల్ల అమ్మాయి
పూలు అమ్మే పిల్లద్దు, ఇడ్లీలు అమ్మే పిల్ల.
మరి ఎవరు కావాలి? ఇడ్లీలు అమ్మే పిల్లని పెట్టి పాడే.
పూలమ్మ పిల్ల, పూలమ్మ పిల్ల,
పూలమ్మ పిల్ల అమ్మాయి ఎల్లా పూలమ్మ పిల్ల
అమ్మాయి జల్లో తెరది ఎల్లా.
ఇప్పుడు ఆ ఫూల్ ప్లేస్లో కాయలు పెట్టి పాడండి.
యాపిల్ కాయలు అలా.
పిల్ల కాయలమ్మ పిల్ల కలగుడు కలది పప్పసుడు ఎలా రెండు కూడా కడ ఆపిసుడు ఎలా రా పువ్వు చేతికిచ్చుడు అన్నరు ముందు I love you చెప్పిసుడు. అరే పడితే లేని పడుతుంది, లేకపోతే తిట్టది, పోతే ఇచ్చుదో పోతుంది, అది పోతే ఇంకోదొస్తుంది. పొడుగుడు కూలింగ్ గ్లాస్ పెట్టి కటింగ్ ఇస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడు, రిప్లై కోసం చెప్పురలా తిరుగుతాడు. అరే ఓకే అని అంటే బామ్మో యోగురామంటాడు, ఒక్కసారి పట్టి మాలక నన్నదేయడు.
అయ్యి బాబోయ్,
ఏమైందిరా?
ఎన్ని పాటలు పాడేస్తుందో.
ఎవర్రా?
రిషి.
రిషి, నీకు ఎన్ని పాటలు వచ్చారు? అన్ని పాడేస్తున్నావు.
అది పాడు.
ఏ పాట?
చమ్కీలా అంగీలేసి ఓ చిన్నమ్మ
చిన్నమ్మ, ఇదేం పాట అది?
లసి ఓదినే షాపులేకుండేటోడే వదినే కండ్ల కోయన పెట్టి వదినే కన్నే కనిపిస్తుంది.
అటు తిరగరా కెమెరాకి. నెక్స్ట్ ఎవరిని? ఈయన. నువ్వంటే ఒక మంచి పాట పాడు.
నీకోసం పాడతా. ఆ గల్లీలో ఒక్కతి ఫోర్ అది.
ఎవర్రా?
రిషిది.
రిషి. ఈ పాప.
యా, ఆ గల్లీలో ఒక్కతి ఫోర్ అది, శివుడు ముక్కుది, తాను చెయ్యది, తాను చేసిన చెయ్యనట్టుంటది, నిద్రపోతుంది, పాటలు పాడుతుంది.
ఎవరు?
ఈ పిల్ల రిషి పిల్ల.
శాసక కోసం పాడు సాంగ్.
జాషక్క కోసం పాట పాడు. జాషు జాషు జాషు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్తావా?
అడుగు.
నా డ్రెస్ బాగుందా?
ఏమైందిరా?
డ్రెస్ అదిరిపోయిందిరా. నువ్వు వేసుకుంటే ఏ డ్రెస్ అయినా బాగుంటుందా?
మరి మిగిలిన వేసుకుంటే
ఎవరికన్నా సెట్ అవ్వదు కానీ రిషికి అయితే సెట్ అయిపోతుంది.
నాకు సెట్ అవ్వదా? నాకు సెట్ అవ్వదా?
ఇక్కడే ఉన్నావా?
ఇక్కడ ఉందంట.
నీకు ఏ colour?
White colour. Wow,
White colour అంటే ఇష్టం అంట. సరే కానీ
నాది కూడా వైట్ కలర్.
అవునా?
అందుకే ఇష్టం అన్నా.
అందుకు ఇష్టం అన్న. ఇప్పుడు ఈ పాప ఉంది కదా, నువ్వు చదువుకుంటావు కదా, బాగా చదువుకున్న తర్వాత పెద్ద అయిన తర్వాత ఏమవుతావు?
డాక్టర్ అవుతా.
డాక్టర్ అవుతావు.
గురుగారు అర్జెంటుగా మందుల షాప్ పెట్టేసుకోవాలి.
ఏమైందిరా? ఎందుకురా?
డాక్టర్ గారు డబ్బులన్నీ అక్కడే ఉంటాయి.
డాక్టర్ గారు డబ్బులు మందులు చెప్పండి కదా. పాప చూడు బాగా చదువుకుని డాక్టర్ అవుతున్నాను కదా, నువ్వేమవుతావు?
యా, నేను బాగా చదువుకొని సైంటిస్ట్ అవుతాను.
ఏమవుతావు? సైంటిస్ట్ అవుతావు.
యా,
సైంటిస్ట్ అయ్యి ఏం కనిపెడతావు?
ఇద్దరు ఆడపిల్లలు కనిపెడతాను.
నోర్మే, కనిపెడతావు అంటే
ఎవరెవరిని?
ఆడపిల్లల్నే.
ఆడపిల్లలే కనిపెడతాడు. ఎవరెవరు అప్పుడు తెలుస్తుందా? సరే అలా కాదు కానీ నువ్వు ఇంకేం చేస్తావు? బాగా పిల్లడు డాక్టర్ అవుతానంటుంది, నువ్వు పెద్దకి ఏమవుతావు?
నేనా కండక్టర్ అయ్యి అందరినీ పైకి తీసుకొస్తాను.
ఏమవుతావు? కండక్టర్ అయ్యి కండక్టర్ అయ్యి అందరినీ పైకి తీసుకొస్తావు.
యా, పైకి రండి, పైకి రండి, పైకి రావాలమ్మా అంట.
ఎలా తీసుకొస్తారా? నోర్మే, పైకి రండి పైకి రండి అంటే పైకి తీసుకురావడం కాదు. సరిగా చెప్పు, నువ్వు పెద్దయ్యకి ఏమవుతావు?
ఇంజనీర్ అవుతా.
ఇంజనీర్ అవుతాడు. ఇంజనీర్ ఏం చేస్తావు?
ఇంజనీర్ నీళ్ళేస్తా.
ఇంజిన్లో నీళ్ళైతే ఇంజనీర్ అంటారా? తప్పది, ఇంజిన్లో నీళ్ళేయడం కాదు.
నీ డ్రెస్ బాగుంది.
Thank you.
Shoes కూడా బాగున్నాయి.
నీ హెయిర్ స్టైల్ బాగుంది.
ఓయ్ రాధిక, thank you.
ఎవర్రా?
మా ఫ్రెండే అమ్మాయి.
మీ ఫ్రెండ్ అమ్మాయి.
షూస్ కూడా బాగున్నాయి.
అయ్యి బాబోయ్, బిస్కెట్లు వేస్తున్నారు.
ఏం చేస్తున్నారు? బిస్కెట్లు
నీ హెయిర్ స్టైల్ కూడా బాగుంది.
ఏమంటుంది?
గాలి వస్తుంది ఏంటి?
హెయిర్ స్టైల్ కూడా బాగుంది.
Thank you రా.
నువ్వు వేసే బిస్కెట్ల కన్నా ఈ బిస్కెట్లు బాగున్నాయి.
ఏదో అంటుంది అమ్మాయి.
వదిలేయమనుకో.
ఏ
జాషు మా పార్టీ కాదు,
జాషు మీ పార్టీ కాదు,
రిషి ఒక్కటే మా పార్టీ.
సరే.
నల్లటి గుహ, తెల్లటి రాళ్ళు, పెద్ద పెద్ద తలుపులు. ఏంటిది?
ఏంట్రా?
ఆన్సర్ ఆమె తెలిసిపోయింది.
తెలిసిపోయిన ఆన్సర్ నీకు?
యా.
నోరని చెప్తున్నాడు.
ఎస్.
నేను నీ పార్టీ కాదు, జనసేన పార్టీ.
నేను కూడా నీ పార్టీ కాదు, జనసేన పార్టీ.
నువ్వు?
జనసేన పార్టీ.
నువ్వే పార్టీరా?
నేను నా పార్టీయే.
నేనే పార్టీ తెలుసా?
నువ్వే పార్టీ?
సాయంత్రం 6 దాటిన తర్వాత పార్టీ.
నోర్మే, అదే పార్టీ.
అది ఆ పార్టీయే.
ఏ పార్టీ?
ఆయన తెలుసు ఆయనకి.
ఎవరికి?
ఎల్ఈడి ఆయనకి.
ఆయన సార్ మీరే పార్టీ అండి?
ఆయన ఆ పార్టీ బాలయ్య బాబు.
బాలయ్య బాబు మీకెలా తెలుసండి?
Nurse told me take a medicine.
గుడి గుడి చుట్టూరు తాళాలు, కొండ కొండ కొండలు నీళ్ళు, కొండ తీలు. ఏంటిది చెప్పు.
ఏంటది అంటుందా పాప?
చెప్పేనా?
చెప్పే.
కొబ్బరికాయ.
ఉంది, ఇంకోటి ఉంది. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడే రావు. కళ్ళు
ఏ thank you రా. కళ్ళు.
కళ్ళు కాదు.
కళ్ళు, కంటి రెప్పలు.
అవునా? ఓకే.
డబ్బులు లేని బ్యాంక్ ఏంటి?
డబ్బులు లేని బ్యాంక్ ఏంటి?
తెలియదు. తెలియదు, నాకు తెలియదు.
Ready,
action.
I love you.
అయ్యి బాబాయ్,
ఏమైందిరా?
ఆ ఫాలోవర్స్ చూస్తే ఏమనుకుంటారు? చెప్తుంది.
I love చెప్తుంది నిజంగా?
తీసుకో,
నువ్వు తీసుకో.
కమాన్,
ఇక్కడ పెట్టు.
Thank you.
ఆ పాప కోసం పాడు.
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
సరే, పవన్ కళ్యాణ్ పాట పాడు.
ఆడువారి ఆటలకు అర్థాలే ఏరులే, అర్థాలే ఏరులే, అర్థాలే ఏరులే.
ఇప్పుడు ఎందుకు అర్థాలు వేర్లు అన్నావు?
ఇందాక I love చెప్పింది కదా, అందుకే ఆ పాట.
ఆహా,
పొరపాటు నవ్వని అనుకో.
ఆ పొరపాటు నమ్మితే?
నమ్మొక్క నమ్మక్కు ఆడాలలోని ప్రేమలను.
నీకు చెప్పనా? I love you too.
అయ్యో బాబాయ్, కిట్టు బ్రో చూసావు ఈ దారుణం?
చూశాడు ఆయన.